లోకంలో మనం ఫేమస్ అయిపోవడం కూడా చాలా డేంజర్ ప్రియమైన దేవుని వాళ్ళు. నిజంగా చెప్తాను, లోకంలో గొప్ప గొప్ప పేరు తెచ్చుకోవడం కూడా చాలా ప్రమాదకరమైనది. ఈ గర్వము, ఈ పేరు ఒక్కోసారి మనల్ని ఏం చేస్తుంది తెలుసా? ఆ పేరు తెచ్చిపెట్టిన ప్రభు దగ్గర కూడా తల వంచనంత స్థాయికి దిగజారుతుంది ఇది. అప్పుడప్పుడైనా అడవి గాడిద గురించి ఒక మాట ఉంటుంది, అది ఎవడిని లెక్క చేయదు, ఎవడి దగ్గర తలదించదు. పొగరు పట్టిన హృదయంతో కూడిన ఈ గర్వంతో కూడిన ఫేమస్ ఒక మంచి పేరుని లోకంలో సంపాదించుకుంటాం చూసినారా? ఇది కూడా ఏంటంటే పొగరు పట్టిన అడవి గాడిద లెక్కలే. ఇది కూడా ఎవడి దగ్గర తల దించదు. చివరకు అంత స్థాయి తెచ్చిపెట్టిన యేసుక్రీస్తు వారి దగ్గర కూడా తల వంచనంటది. ఇది కింద నుంచి పై స్థాయికి రావాలంటే నిపుణత ఉండాలేమో కానీ, పై స్థాయికి వచ్చిన నువ్వు పడిపోకుండా అదే స్థాయిలో కొనసాగాలంటే నీలో ఏముండాలి? ఆ స్థాయిలో నమ్మకంగా ఉండాలి. దావీదు గారు అంటాడు, తన రాజ్యంలో నమ్మకమైన వారిని నేను కనిపెట్టుచున్నాను, వాళ్ళే నాకు పరిచారకులు అగుదురు అన్నమాట గుర్తుందా? పనిలో నిపుణత ఉంటే కింది స్థాయి నుంచి పై స్థాయికి వస్తావు. పై స్థాయిలో పర్మనెంట్గా ఉండాలంటే పరిచర్యలో నీలో కనిపించాల్సింది ఏంటో తెలుసా? నమ్మకం ఖచ్చితంగా కనిపించాలి. నీవు నమ్మకంగా ఉంటేనే దేవుళ్ళో నిలబడతావు, లేకపోతే దేవుళ్ళో అస్సలు నిలబడలేం ప్రియమైన దేవుడు. దేవుడు హృదయపూర్వకంగా పిన్ టు పిన్ను ప్రతి దానిని క్షుణ్ణంగా విచారణ చేశాడు అనుకోండి. నేను చెప్తాను, అబ్రహాము పరలోకానికి పోలేడు, దావీదు పరలోకానికి, సొలొమోను పరలోకానికి పోలేడు, బాప్తీసమిచ్చు యోహాను కూడా పరలోకానికి పోలేడు. మనమందరం పరలోకానికి ఎందుకు పోతామో తెలుసా? దేవుడు చూసి చూడనట్టుగా హృదయపూర్వకంగా విచారణ చేయకుండానే కృపచేత మనల్ని ఎక్కడికి పంపిస్తున్నాడు? పరలోకానికి పంపిస్తున్నాడు. అంతే. ఇక్కడ మనం గర్వపడాల్సింది అంత లేదు, మనం ఏదో చెప్పుకోవాల్సింది అంత గొప్ప విషయము లేదు. ఒకటే ఒకటి, ఆయన హృదయపూర్వకంగా విచారణ చెయ్యలేదు కాబట్టే మనం పరలోకానికి పోతాం. ఈరోజు నీ క్యారెక్టర్ ఎలా ఉన్నా పర్లేదు, అంటే నీ ఆలోచనలు బాగలేకపోవచ్చు, నీ తలంపులు బాగలేకపోవచ్చు, నీ క్యారెక్టర్ చండాలంగా ఉండొచ్చు. ఈరోజు నువ్వు ఎలా ఉన్నా పర్లేదు, కానీ యేసుక్రీస్తు వారు వచ్చి మధ్యాకాశంలో నిలబడే టయానికి మాత్రం నువ్వు ఇలా ఉండకుండా ఉంటేనే బాగుంటుంది. లేకపోతే ఆ రోజు నీ జీవితం ఎంత దారుణంగా ఉంటుందంటే అంత దారుణంగా ఉంటుంది. దాని ఊహ కూడా పెట్టుకోలేం, అసలు దాని లెక్కకు మన ఆలోచనలు కూడా ఉండదు. ఈరోజు నువ్వు ఎలానే ఉండు పర్లేదు, కానీ చచ్చిపోయి యేసుక్రీస్తు వారు రాకడలో లేదంటే యేసుక్రీస్తు వారి తీర్పు రోజున మాత్రం ఇలా ఉండకుండా ఉండాలి.
జకర్యాతో దేవుడు అన్న మాట, నీ ప్రార్థన వినబడింది. నేను కూడా అంటున్నాను మీతో సూటిగా, మీరు కూడా చాలాసార్లు ప్రార్థన చేస్తుంటారు కదా, ఎప్పుడైనా కానీ మీ ప్రార్థన కూడా పరలోకంలో వినబడేట్టుగానే ప్రార్థన చేస్తున్నారా? పోనీ మీకు వినబడేట్టుగా ప్రార్థన చేసుకుంటున్నారా? నేను అంటున్నాను మళ్ళీ, మోకాలేసి ప్రార్థన చేసినప్పుడు మనకు వినబడేట్టుగా ప్రార్థన చేసుకోవడం కాదు, దేవునికి వినబడేట్టుగా ప్రార్థన చేసి. జకరయ్య మనకు నేర్పించిన విలువైన పాఠం ఏంటంటే, మనకు కాదు దేవునికి వినబడేట్టుగా ప్రార్థన చేసుకో. నీ నా విశ్వాసము, నీ నా నమ్మకం ఎప్పటికీ తగ్గిపోకూడదు. ఈరోజు పడుకుంటాము, తెల్లారి లేస్తామో లేవమో కూడా తెలియదు. కానీ మన అమ్మ ఏం చేస్తుందో తెలుసా? ఈరోజు సాయంత్రమే అంగడికి వెళ్ళి రేపటికి కావాల్సిన కూరగాయలు ఈరోజే కొంటది. దాన్ని ఏమంటారు తెలుసా? విశ్వాసం అంటారు. రేపు బతుకుతామో బతకమో కూడా తెలియదు, కానీ బతుకుతామన్న ఒక్క నమ్మకంతో ఈరోజు ముందే కూరగాయలు తెచ్చి ఇంట్లో పెడుతుంది రేపు వంట కోసం. రేపటి మీద ఉన్న ఈ నమ్మకము, రేపు నేను చచ్చిపోతే యేసుక్రీస్తు వారి ఎదుట నిలబడాలన్న విశ్వాసం కూడా మనలో ఖచ్చితంగా ఉండాలి. మోకాలేసి ఆయన దగ్గర తల వంచి నీ జీవితాన్ని ఆయన చేతుల్లో పెట్టి ఒకటే మాట, ప్రభువా నా జీవితాన్ని పెడుతున్నాను, నా కుటుంబ జీవితాన్ని కూడా నీ కాళ్ళ దగ్గర పెడుతున్నా, నువ్వు ఎలాగైనా నడిపించు, ఏమైనా చెయ్యి, నేను నాతో పాటు నా కుటుంబము చచ్చిన తర్వాత నీ కాళ్ళ దగ్గరికి మళ్ళీ రావాలి, ఇదొక్కటి దయచేయి ప్రభు అని నీ జీవితము, నీ కుటుంబ జీవితము, నీ బ్రతుకంతా ఆయన ముందర పరిచావనుకో, నీ జీవితం అంతా చాలా అంటే చాలా గొప్పగా అంగరంగ వైభవంగా తయారవుతుంది. ఎప్పుడైనా కానీ ఆ చీకట్లో కూర్చొని వాడు మందు తాగుతుంటాడు. అరే ఏట్రా మీ పరిస్థితి అంటే, అక్కడ తేలు కుడుతుందో పాము కుడుతుందో ఏం చేస్తున్నాడో వాడికి అర్థం కాదు. ఏం చేయాలి? మందు పెట్టుకొని తాగడమే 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 తాగడమే. ఏమన్నా కుడితే ఆ చీకట్లో నీ బతుకు ఏమైపోతుంది, నీ జీవితం ఏమవుతుంది, నిన్నే ఆధారం చేసుకుని నీ కుటుంబం ఏమైపోతుంది. ఆ చీకట్లో కూర్చొని మందు తాగుతూ జల్సాలు చేస్తూ ఒకవేళ అక్కడే నీ గుండెకు పోటు వస్తే నీకు, ఒకవేళ అక్కడే నీకు ఏదో తేలో పామో కుట్టి బయటికి తీసుకొని వచ్చి నేను హాస్పిటల్లో చేర్చేవాడు లేకపోతే ఏమైపోతుంది? నీ కుటుంబం ఏమైపోతుంది, నువ్వేమైపోతావు? లోకంలో ఒక సామెత ఉంటుంది, ఏంటంటే కూర్చొని తింటే కొండలైనా కానీ కరిగిపోతాయట. కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి. అదే ఒకసారి కూర్చొని ఆలోచన చేస్తుంటే కొండల్లాంటి పనికిమాల పాప రాశి లాంటి లోపాలు మనలో చాలానే ఉంటాయి. కూర్చొని తిరిగితే కొండలే కరిగిపోయినప్పుడు రోజు ఒక్కొక్కటి తీసేసుకున్నాం అనుకోండి, కొండలాంటి పెద్ద పెద్ద రాసులు లాంటి మన లోపాలు కూడా ఒక్కొక్కటి పోతాయి. అబ్రహాం గారు చచ్చిపోయేటప్పుడు, యాకోబు గారు భక్తులందరూ చచ్చిపోయేటప్పుడు గుండెల మీద చేసుకొని ధైర్యంగా ఒక మాట అన్నారట, మేము చచ్చిపోతున్నాము, మేము మా పితరుల యొద్దకు చేర్చబడతాం. గుండెల మీద చేసుకుని అంత ధైర్యంగా వాళ్ళు ఎందుకన్నారు ఆ మాట? ఎందుకు ఆ మాట వచ్చిందో తెలుసా? గుండెల నిండా భక్తి ఉంటే గుండెల లోపల నుంచి ఆ మాట ఖచ్చితంగా వస్తుంది. మరి నువ్వెందుకు ఆ మాట అనలేకపోతున్నావు? నేను చచ్చిపోతే నా పితరులతో పాటు పరదేశంలో ఉండగలనని ఎందుకు నీ గుండె లోతుల్లో నుంచి ఆ మాట రావట్లేదో తెలుసా? నీ గుండె లోతుల్లో అలాంటి భక్తి లేదు కాబట్టిగా.
మనం అన్యులతో సహవాసం చేస్తుంటాము. అందుకు మన వాళ్ళు కొంతమంది చెబుతున్న మాట ఏంటంటే, అన్యులను మన వైపు తిప్పుకోవడానికి వాళ్ళు ఒకవేళ ప్రసాదం ఇచ్చినా కానీ తిన్నా తప్పేం లేదు, లక్షణంగా తినండి, కానీ మళ్ళీ దేవుళ్ళకి పిలవండి అని చెప్తున్నారు. అది ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతుందని బాగా ఆలోచన చేశాను. ఏదో నువ్వు చెప్పినంత మాత్రాన, నువ్వేదో ప్రసాదం తిన్నంత మాత్రాన వాడొచ్చి నీ దేవుని ఫాలో అవుతాడని గ్యారంటీ లేదు. వాని కోసం నువ్వు ఆ ప్రసాదాన్ని తినాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ నువ్వు వచ్చి మా దేవుని నమ్ము అని అనుకో, అటుటోడు మాట్లాడే మాట ఏంటో తెలుసా? నువ్వు కూడా మా దేవుని నమ్ము అంటాడు. అంటే మన నిజ దేవుణ్ణి వదిలేసి విగ్రహాల వైపు మనం వెళ్ళాలా? ఈ మాట మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అలాంటోడితో సహవాసం చేయకండి. అలాంటి వాడితో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. వాడి కోసం నీ ఆత్మీయ జీవితాన్ని దిగజార్చుకోకూడదు.
నా కుమారుడా, నీవు నీ జీవిత కాలంలో నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవించవని ఆ రోజు నా కలలో సరిపోయింది అది. ఒకవేళ అదే మాట నా ప్రభువు నోట నిజంగా వచ్చింటే నా బ్రతుకు ఏమైపోయిందో, నా జీవితం ఏమైపోయిందో, ఇన్ని రోజులు నేను దేవుని కోసం పడుతున్న ప్రయాస ఏమైపోయిందో. ఒకటే అనుకున్నాను, కలలో వచ్చిన ఈ మాట నా ప్రభువు నోట నిజంగా రాకుండా బ్రతకాలి. దేవుడు కూడా నిన్ను చూసి, నా కుమారుడా, నీ జీవిత కాలంలో నీకు ఇష్టమైన సుఖం అనుభవించావు, చచ్చి నరకానికి పో అని ఒకవేళ ఆ మాటే అన్నాడు అనుకో, ఇక నిన్ను కాపాడేవాడెవడు ఉండడు, నన్ను కాపాడేవాడెవడు ఉండడు. ప్రేమన దేవుని వారు. హృదయంలో దేవుని మాటలుంటే మోషే ముఖం ఎలా అయితే వెలిగిపోతూ ఉన్నదో ఎల్లప్పటికీ నీ ముఖం కూడా తేజస్సుతో వెలిగిపోతుంది. ఒకవేళ నీ హృదయంలో దేవుని మాటలు లేకపోతే, ఒకవేళ నువ్వు తప్పు చేసావన్న గిల్టీ ఫీలింగ్ నీలో ఉంటే, కయ్యూనుకు కలిగిన ఆ ఫీలింగే నీలో కూడా కలుగుతుంది. వాడు తన ముఖమును ఏం చేశాడట? చిన్నపుచ్చుకొని ఉన్నాడు. ఎందుకంటే వాని హృదయంలో, వాడి హృదయం వాడిని అలా నలగొడుతూ వచ్చింది. వాంఛ, వాంఛ చాలా భయంకరమైనది తెలుసా. పుట్టిందంటే ఆ వాంఛ తీర్చుకునేంత వరకు మనం నిమ్మలంగా ఉండనేయనే. దావీదు కుమారునికి అలా చెల్లెల మీద వాంఛ కలిగిందట. వాడు ఆ కోరిక తీర్చుకునేంత వరకు వాడి మనసు నిమ్మలమైపోయిందా? లేదు. చూసినారా? వాంఛ పుట్టకుండా నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే అది ఒకవేళ పుట్టిందా నిన్ను నిమ్మలంగా ఉండనీయదు. ఒకవేళ నువ్వు చస్తావని తెలిసినా కానీ వెనకడుగు వేయనీయదది.
చాలా దారుణమైన, మీకు తెలుసో లేదో కానీ వ్యభిచారాలకు కేంద్ర స్థానం ఏంటో తెలుసా? చీకటిని ఆధారం చేసుకొని మన వాళ్ళు చేసే వ్యభిచారాలు మామూలుగా కాదు. దేవుని బట్టి నేను సంతోషించే ఒక గొప్ప విషయం ఏంటో తెలుసా? ప్రపంచంలో ఎన్నిటికో మందులు కనుక్కుంటున్నారు కానీ ఎయిడ్స్కు మందు కనుక్కోలేకపోవడమే మంచిది. ఒకవేళ ఎయిడ్స్కు కూడా వీళ్ళు మందు కనుక్కున్నాడు అనుకో, మన వాళ్ళు వ్యభిచారానికి అడ్డుకట్టలు వేయగలమా? ఇక అంతో ఇంతో అయినా వీళ్ళు పద్ధతిగా బతుకుతున్నంటే ఒకటే కారణము, అయ్యో వ్యభిచారం చేస్తే ఎయిడ్స్ వస్తుంది, ఎయిడ్స్ వస్తే మందు లేదు, మందు లేకపోతే నేను చచ్చిపోతాను. ఒకవేళ ఎయిడ్స్ వస్తే ఎవడు నన్ను దగ్గరికి చేర్చాడు, ఒకవేళ ఎయిడ్స్ వస్తే ఎవడు నన్ను చేరదీయడు, నాతో సరిగా మాట్లాడను కూడా మాట్లాడడు, నేను ఎలాంటి వాడంటే ఒక అంటరాని వాడితో సమానమైపోతానేమోనన్న కాసింత భయంతో అయినా కానీ వ్యభిచారాలకు కాస్త దూరంగా. ఫస్ట్ నీ శరీరంలో ఒక కోరిక పుడుతుంది. కోరిక పుట్టగానే నువ్వు చేసే మొట్టమొదటి పని ఏంటంటే ఆ కోరికను ఎలా తీర్చుకోవాలో ఒక ప్రయత్నము చేస్తావు. సరే, కోరికను తీర్చుకోవడానికి ప్రయత్నం సఫలమైతే నువ్వు మనసు ఎలా ఉంటుంది? బాగా సంతృప్తి పొందుతుంది. సంతృప్తి పొందిన తర్వాత పదే పదే ఆ పని చేసావనుకో, సంతృప్తి తర్వాత నీకు కలిగేది ఏంటో తెలుసా? విరక్తి కలగడం ప్రారంభమవుతుంది. నీ మీద నీకే అసహ్యం కలుగుతూ ఉంటుంది. అది ఏ కోరికైనా పర్లేదు, అసహ్యం కలుగుతుంది. తర్వాత మొట్టమొదట వాడి మనసులో ఒక కోరిక పుట్టింది, కోరిక తీర్చుకోవడానికి ఒక ప్రయత్నం చేయాలనుకున్నాడు. ఆ ప్రయత్నానికి బలిపశువుగా వాడి చెల్లెలే దొరికింది. మొత్తానికైతే కోరిక తీర్చుకున్నాడు. కోరిక తీర్చుకున్న తర్వాత వాడికి ఒక అసహ్యం కలిగింది. చేసిన తప్పు బయటపడతాడని సొంత చెల్లిని ఏం చేశాడు? చంపేశాడు. ప్రభువైన దేవుడు. దావీదులో కలిగింది ఏంటో తెలుసా? దైవ చిత్తానుసారమైన దుఃఖం. తప్పు చేసిన తర్వాత మన మీద మనకే అసహ్యం కలిగి ఒంటరిగా కూర్చొని ఆలోచన చేసినప్పుడు మన మీద మనకే వాంతికి వస్తుంటుంది చూసినారా? దైవ చిత్తానుసారమైన దుఃఖము. ఈ దుఃఖము నీకేం కలుగజేస్తుందట? రక్షణార్థమైన మారు మనస్సు కలుగజేస్తుంది. సర్వసాధారణంగా తప్పు చేసిన తర్వాత నీకు దుఃఖం కలుగుతుంది. దుఃఖము మారు మనస్సుగా మారాలే తప్ప పైశాచిక ఆనందంగా మారకూడదు. ఇది కూడా మరొకటి ఉంటుంది. చాలాసార్లు మనం ప్రార్థన చేసుకునేటప్పుడు మన విశ్వాసం ఏంటో తెలుసా? ఇప్పుడు నేను ప్రార్థన చేసుకుంటే దేవుడు ఖచ్చితంగా నా ప్రార్థన వింటాడు, దేవుడు నన్ను చూస్తాడు. ఎంత విశ్వాసం ఉంటుందో తెలుసా మనకు? ప్రార్థన చేసేటప్పుడు వింటాడు, చూస్తాడని నమ్ముతున్న మనము, పాపం చేసేటప్పుడు కూడా దేవుడు చూస్తాడు, ఆయన గమనిస్తున్నాడన్న విషయం కూడా మనము పట్టించుకోకుండా పాపాలు చేస్తుంటాం.
ప్రార్థన చేసేటప్పుడు వింటున్న దేవుడు, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు గమనించిన దేవుడు, నువ్వు పాపం చేసేటప్పుడు చూడకుండా పోతాడా? నువ్వు పాడు పనుల దగ్గర దిగజారిపోతున్నప్పుడు దేవుడు గమనించకుండా పోతాడా? బక్క చిక్కిపోతుంటే తల్లికి చాలా బాధ, అయ్యో నా బిడ్డ ఎందుకు ఇలా బక్క చిక్కిపోతుందని. తినక నీ బిడ్డ బక్క చిక్కిపోతుంటే నీకు ఇంత బాధగా ఉంది కదా, మరి నీ బిడ్డలు ఎన్నోసార్లు ఆత్మీయ జీవితంలో బక్క చిక్కిపోతుంటాడు కదా. వాడు చర్చిలకు రాక, ప్రార్థనలు చేసుకోక, మోకాలు లేక, భక్తి జీవితంలో సరిగా లేక, సినిమాలకంటూ షికారుగులు తిరుగుతూ జల్సాగా మాట్లాడుతూ పోకిరి చేష్టలన్నీ వాడి జీవితంలో గడపడుతుంటే ఒకటి నీకు అర్థం కాదు, వాడి ఆత్మీయ జీవితం కూడా బక్క సిక్కిపోతుంది. శరీరం బక్క సిక్కిపోతుంటే నీ కొడుకు విషయంలో వాడికి ఏటేటో పెట్టాలి, ఏదేదో చేయాలనుకుంటావు, కానీ ఆత్మీయ జీవితంలో నీ కొడుకు రోజు రోజుకు బక్క చిక్కిపోయి బక్క చిక్కిపోయి వాడి జీవితం అంతా నాశనం అయిపోతుంటే వాడి గురించి నువ్వు ఏం రెస్పాన్స్ తీసుకుంటున్నావు నాకు అర్థం కావట్లే. నీ కూతురు విషయంలో ఎలాంటి బాధ్యత తీసుకుంటున్నావు మీరు నాకు అర్థం కావట్లే. ఏటి తల్లి ఇలా తయారైపోతున్నాం? కిన్లే వాటర్ బాటిల్లో నుంచి వాటర్ బయటకు వస్తుంది అని అంటే ఆటోమేటిక్గా గాలి లోపలికి పోతుంది. ప్రత్యేకంగా లోపలికి పోమని చెప్తాం మనము. ఇది నీకు అర్థమైతే నువ్వు ఎప్పుడైతే సత్క్రియలు చేయడం మానేస్తావో ఆటోమేటిక్గా పాపం అన్నది నీ హృదయంలోకి ఎంటర్ అవుతూనే ఉంటుంది. ఇది ఎప్పటికీ మీరు మర్చిపోకూడదు. పాపానికి మీరు దగ్గర అవుతున్నారంటే ఒకటే ఒక కారణము, దేవునికి దేవుని పనులకు మీరు చాలా దూరము అయిపోతున్నారు. దేవునికి దేవుని పనులకు దూరం అయిపోయినంటే ఇక వేరే మాట చెప్పాల్సిన అవసరం లేదు. వాకిటనే పాపము పొంచుడు దొరికితే పట్టేయాలనుకుంటా. ఒకవేళ నువ్వు వేగంగా పరిగెత్తేటప్పుడు నీ గుండె వేగం ఎక్కువైపోయింది అనుకోండి, గుండె వేగం ఎక్కువైపోయింది అనుకో, ఆ స్మార్ట్ వాచ్ ఏమని చూపిస్తుంటుంది తెలుసా? రే అయ్యా నీ గుండె వేగం పెరుగుతూ ఉంది, ఒకవేళ ఇదే వేగమే కంటిన్యూ అయిందనుకో కొట్టుకోవాల్సిన గుండె ఆగిపోతుంది. నీ గుండె విషయంలో అజాగ్రత్తగా ఉంటే నువ్వు ఎలా అయితే చచ్చిపోతావో, నీ ప్రవర్తన విషయంలో కూడా అజాగ్రత్తగా ఉంటే నువ్వేమైపోతావట? ఖచ్చితంగా చచ్చిపోతావు. ఆ చావు రెండో మరణము. ఆ మరణం నుండి నిన్ను రక్షించేవాడెవడు ఉండడు. తన ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా ఉండువాడు చచ్చిపో. ఒక మాట నువ్వు మాట్లాడుతున్నా కానీ, ఒక చూపు నువ్వు చూస్తున్నా కానీ, ఒక ఆలోచన నువ్వు చేస్తున్నా కానీ, ఇది వాక్యానికి అనుకూలంగా ఉందా లేకపోతే వాక్యానికి విరోధంగా ఉందా, ఇది దేవునికి ఇష్టమైన కార్యక్రమమా దేవునికి ఇష్టమైన కార్యక్రమం కాదా అని యవ్వన జీవితంలో ఉన్న ప్రతి ఒక్కరూ మన క్యారెక్టర్ని ఏం చేసుకుంటారంటే జాగ్రత్తగా చూసుకుంటుండాలి. ఒకవేళ మనలో లోపాలుంటే ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని ఏం చేసుకోవాలి, తీసేసుకో.